Hi hello welcome back to our channel. ఈరోజు నేను రెస్టారెంట్ స్టైల్ చికెన్ కర్రీ అయితే చేయబోతున్నా. ఈ వీడియో చూసే ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేసేలో చూసేద్దామండి. ముందుగా నేను చెప్పిన టిప్స్ మీరు ఫాలో అయిపోతే చాలు. మీరు రెస్టారెంట్కి వెళ్ళి తినాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే చక్కగా చేసి తినేయచ్చు. ఇది రోటీ లెక్క కానీ రైస్ లెక్క కానీ చపాతీ లెక్క కానీ చాలా బాగుంటుంది. ఇది రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేసేలో చూసేద్దామండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దీంట్లో కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా ఉప్పు వేసేసి బాగా వాష్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే నీసు వాసన రాకుండా ఉండటానికి. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం పొడి, 3 స్పూన్స్ పెరుగు, 3 స్పూన్స్ ఆయిల్, 1 స్పూన్ నిమ్మరసం వేసేసి బాగా మిక్స్ చేసేసేయండి. మీకు ఒక టిప్ చెప్పనా, రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేస్తారో తెలుసా? ముందుగా నైట్ చికెన్ బాగా కలిపేసి నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసి మ్యాగ్నేట్ చేసేస్తారు. మార్నింగ్ తీసేసి అది రూమ్ టెంపరేచర్ వచ్చాక కుక్ చేస్తారు. అందుకే టేస్ట్ బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా టెండర్గా చాలా బాగుంటుంది కదా. మనం కూడా అలా చేయాలనుకుంటాం, కానీ మాకు కొందరికి టైం ఉండదు. అలా టైం లేని వాళ్ళకి మార్నింగే తెచ్చేసి ఒక 2 అవర్స్ మ్యాగ్నేట్ చేసుకోండి, లేకపోతే 1 అవర్ అన్న. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి దాంట్లోకి చెక్క, లవంగాలు, ఒక 2 ఆకులు బిర్యానీ ఆకులు, చిన్న అల్లం ముక్కలు, కొన్ని ఆనియన్స్, ఓ 6-7 వెల్లుల్లిపాయలు వేసేసి బాగా మిక్స్ చేసేసేయండి. ఇవి కొద్దిగా వేగితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటాయి. ఇప్పుడు కొద్ది కరివేపాకు వేసేసుకుందాం. ఇప్పుడు బాగా వేయించేసుకోండి. ఇవి కొద్దిగా వేగాక దీంట్లోకి కొన్ని జీడిపప్పులు అయితే వేసేసుకుంటున్నా. అలాగే 2 చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నా, టమోటాస్ అయితే వేసేసుకుంటున్నా. అలాగే కొద్దిగా పసుపు వేసేసి బాగా కలిపేసుకుంటున్నా. పసుపు వేస్తే త్వరగా టమోటాలు మగ్గుతాయి, అందుకని వేసేసుకున్నా. ఇప్పుడైతే బాగా మగ్గిపోయాయి అనుకుంటా, చూద్దాము. ఓ టమోటాను బాగా అదిమి చూస్తే తెలుస్తుంది. చూడండి, ఇప్పుడు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసి కొద్దిసేపు చల్లారిచ్చిన తర్వాత ఒక జార్ తీసుకొని దాంట్లోకి దీన్ని మొత్తం వేసేసుకోండి. టమోటాలని ఆనియన్స్ రెండింటిని వేయించుకున్నటువన్నీ దీంట్లోకి వేసేసుకుంటే చాలు. మొత్తం వేసేసుకున్న తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసేసుకోండి.
మీ దగ్గర అలాగే బాదాంలు ఉంటే బాదాంలు వేసేసుకోండి, ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకుంటున్నా. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర అయితే వేసేసుకోండి. అలాగే మీ దగ్గర లవంగాలు ఉంటే లవంగాలు కూడా వేసేసుకోండి. అలాగే 3 పచ్చిమిరపకాయలు చీల్చి వేసేసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోండి. బాగా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు మనము మెత్తగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ దీంట్లోకి వేసేసేయండి. అంతా వేసేసాక బాగా మిక్స్ చేసేసేయండి. బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా ఉడకనివ్వండి ఈ పేస్ట్ని. ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చాక చికెన్ మనం మ్యారినేట్ చేసుకునే చికెన్ మొత్తం దీంట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు దాన్ని బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టేసేయండి. లో ఫ్లేమ్లో 5 మినిట్స్ మూత పెట్టేసి బాగా ఉడకనివ్వండి. చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేసేలాగా మూత తీసి చూస్తే ఇలా వచ్చింటుంది కదా, ఆయిల్ మొత్తం ఆయిల్ పైకి వచ్చేసి ఉంటుంది. వాటర్ కూడా చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేసి చికెన్ బాగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి మనం కొద్దిగా వాటర్ అయితే పోసేసుకోవాలి. వాటర్ పోసేసి బాగా మిక్స్ చేసేసుకోండి.
మనము ఈ వాటర్ పోసేసిన తర్వాత కొద్దిగా వాటర్ చేతిలోకి వేసి టేస్ట్ చూడండి, ఏమైనా తక్కువ అంటే అవి వేసేసుకోండి. నాకు కొద్దిగా సాల్ట్ తక్కువ అయింది, అందుకే సాల్ట్ వేసేసుకుంటున్నా. తర్వాత చికెన్ మసాలా వేసేసి బాగా కలిపేసుకుంటున్నా. తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్లో ఉడికిస్తుంటాం కదా, మూత పెట్టేసి ఒక 10 మినిట్స్, అలాగే 10 మినిట్స్ తర్వాత మూత తీసేసి ముక్కలు ఉడికినాయా లేదా చూసేసి అలాగే పెట్టేసేయండి. మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత తీసి బాగా మిక్స్ చేసేసి కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసుకోండి. అంటే మనము దింపేస్తాము ఇంకా 2 మినిట్స్ అనగా కొత్తిమీర వేసేసుకోండి. అలాగే పుదీనా కూడా కొంచెం వేసేసుకోండి. ఉడికింటుంది. ఇప్పుడు మూత పెట్టేసి దించేస్తే తినేయడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.